హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి మనకైతే పెన్షన్ టైం కూడా దగ్గర పడ్డది కాబట్టి మనకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. అలాగే మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి ఆసరా చేయూత పథకం గురించి. అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకాన్ని వచ్చేసి మనకైతే జనవరి నెలలోనే అమలు అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనకైతే బడ్జెట్ సమావేశంలోనే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన బడ్జెట్ సమావేశంలో దీనికైతే డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే అన్నీ బాగున్నాయి కానీ మనకైతే డబ్బులు అయితే మన అకౌంట్కి అయితే రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటేసినా సరే ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలా వరకు అయితే అంటున్నారండి. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎవరికైతే రాలేదండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే ఏప్రిల్ ఇరవై తారీఖున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మనకైతే ఆసరా చేయూత సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో వచ్చేసి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందట. ఇది వచ్చేసి మనకైతే ఫైనల్ అయితే అయిపోయింది కాబట్టి ఆసరా చేయూత ద్వారా ఎంతమంది అయితే లీస్ట్ విధంగా పొందుతున్నారో అన్ని విషయాలు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఈ ఒకటో తారీఖు ఏదైతే ఉందో మే ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందరికైతే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి అందరికైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీలో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నారో సో ఒక్కసారి మీరైతే అర్హత ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే మాత్రం మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే గుర్తుంది కదా, సో దాన్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం లైక్ చేసేయండి, ఓకేనా.